మనలో చాలామందికి కిరాణా షాప్కి వెళ్ళినప్పుడు ఓ చిన్న కన్ఫ్యూజన్ వస్తుంది. అరటిపండ్లు కొనేటప్పుడు పచ్చివి తీసుకోవాలా లేక బాగా పండిన పసుపువి తీసుకోవాలా అని. రెండిట్లో ఏది మంచిది? సరే, ఈరోజు మనం ఈ రెండింటి మధ్య ఉన్న తేడాలేంటో, ఏది ఎందుకు బెస్ట్ అనేది వివరంగా చూద్దాం.
సో పచ్చి అరటిపండా లేక పసుపు అరటిపండా, ఏది బెటర్ అంటే దీనికి ఒకే సమాధానం చెప్పలేం. ఎందుకంటే అది మన ఆరోగ్య లక్ష్యాలను బట్టి ఉంటుంది. అంటే మనం ఏం ఆశిస్తున్నామో అనేదాన్ని బట్టి. ఈ రెండింటికీ వాటి వాటి ప్రత్యేక ప్రయోజనాలున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం.
ఓకే, ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే ఫస్ట్ పచ్చి అరటిపండు శక్తి గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత అది పసుపు రంగులోకి మారినప్పుడు అంటే బంగారు దశలో దాని ప్రయోజనాలేంటో చూద్దాం. నెక్స్ట్ ఈ రెండింటినీ పోల్చి చూద్దాం. ఫైనల్గా మనకు ఏది సరైన అరటిపండో తేల్చుకుందాం. సరే, ముందుగా పచ్చి అరటిపండు శక్తి గురించి మాట్లాడుకుందాం. దీన్ని ఒక పవర్ హౌస్ అని ఎందుకంటారో చూద్దాం. పచ్చి అరటిపండ్లని చూస్తే వీటిలో పిండి పదార్థాలు అంటే స్టార్చ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే కదా మనం వీటిని ఎక్కువగా కూరల్లో వండుకుని తింటాం. పచ్చిగా తినాలంటే కాస్త కష్టమే, అంత రుచిగా కూడా ఉండవు.
పచ్చి అరటిపండులో ఉన్న అసలు సీక్రెట్ ఏంటంటే రెసిస్టెంట్ స్టార్చ్. పేరులోనే ఉంది కదా రెసిస్టెంట్ అంటే ఇది అంత తేలిగ్గా జీర్ణం కాదు. పేరుకిది స్టార్చ్ అయినా మన జీర్ణ వ్యవస్థలో ఇది ఒక ఫైబర్లాగా పనిచేస్తుంది. అద్భుతమైన ప్రయోజనాలు దీనివల్లే వస్తాయి.
అయితే ఈ రెసిస్టెంట్ స్టార్చ్ వల్ల లాభాలేంటి? చాలా ఉన్నాయి. ముఖ్యంగా బరువు తగ్గాలి అనుకునే వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఇది కడుపు నిండిన ఫీలింగ్ ఇస్తుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంచుకోవాలనుకునే వాళ్ళకు కూడా ఇదొక వరం లాంటిది. ఇంకా చెప్పాలంటే మన కడుపులో ఉండే మంచి బ్యాక్టీరియాకు ఇది ఫుడ్లా పనిచేస్తుంది. దీన్నే ప్రీబయోటిక్ అంటాం. దీనివల్ల మన గట్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది.
సరే, ఇన్ని మంచి విషయాలున్నాయి కదా అని కొన్ని మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. పచ్చి అరటిపండ్లు టేస్ట్ కొంచెం చేదుగా, వగరుగా ఉంటాయి. టెక్స్చర్ కూడా గట్టిగా ఉంటుంది. అందుకే మనం వాటిని వండుకోవాల్సి వస్తుంది. ఇంకో విషయమేంటంటే ఇందులో ఉండే కొన్ని ప్రోటీన్లు మనం తినే ఇతర కార్బోహైడ్రేట్స్ జీర్ణమవడాన్ని కొంచెం స్లో చేయొచ్చు.
ఇప్పుడు పచ్చి అరటిపండు కథ చూశాం కదా, మరి అదే అరటిపండు పండితే అంటే ఆ బంగారు పసుపు రంగులోకి మారినప్పుడు దాని లోపల ఒక పెద్ద కెమికల్ చేంజ్ జరుగుతుంది. అందులో ఉన్న స్టార్చ్ అంతా చక్కెరగా మారిపోతుంది. దాంతో దాని రుచి, పోషకాలు అన్నీ మారిపోతాయి. ఇది మనందరికీ బాగా తెలిసిన మన ఫేవరెట్ పసుపు అరటిపండు. భలే రుచిగా, మెత్తగా తినడానికి రెడీగా ఉంటుంది. ఎప్పుడైనా నీరసంగా అనిపిస్తే ఇన్స్టెంట్ ఎనర్జీ కోసం ఇది బెస్ట్ ఆప్షన్ కదా.
పండిన అరటిపండు వల్ల వచ్చే బెనిఫిట్స్ వేరెలా ఉంటాయి. ఇందులో పొటాషియం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మన గుండె ఆరోగ్యానికి, బీపీ కంట్రోల్ చేయడానికి చాలా ముఖ్యం. అంతేకాదు, ఇందులో ట్రిప్టోఫాన్ అని ఒకటి ఉంటుంది. మన శరీరం దీన్ని సెరటోనిన్గా మారుస్తుంది. సెరటోనిన్ అంటే హ్యాపీ హార్మోన్ అంటారు కదా, అది మన మూడ్ని బాగుచేస్తుంది. ఇంకా విటమిన్ B6, antioxidants కూడా బాగానే దొరుకుతాయి.
అయితే ఇక్కడే ఓ చిన్న ట్విస్ట్ ఉంది.
పసుపు అరటిపండ్లు మంచివే కదా అని మరీ ఎక్కువగా తింటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయి. ఇందులో షుగర్ కంటెంట్ ఎక్కువ కాబట్టి బరువు పెరిగే అవకాశముంది. అలాగే దంత సమస్యలు, మలబద్ధకం, గ్యాస్ లాంటివి రావచ్చు. మరీ ఎక్కువగా తింటే టైప్ 2 డయాబెటీస్ రిస్క్ కూడా పెరగచ్చు. సో ఏదైనా మితంగా తినడమే మంచిది.
ఓకే, ఇప్పటిదాకా రెండింటి గురించి విడివిడిగా చూశాం కదా. ఇప్పుడు రండి, రెండింటిని పక్కపక్కన పెట్టి ఒక ఫేస్ ఆఫ్ చేద్దాం. పచ్చి అరటిపండు వర్సెస్ పసుపు అరటిపండు.
చూడండి, ఇక్కడ మన ముందు రెండు స్టేజెస్ ఉన్నాయి. ఒకవైపు పచ్చిగా స్టార్చ్తో నిండిన అరటిపండు, మరోవైపు పసుపుగా తీయగా మారిపోయిన అరటిపండు. ఇప్పుడు వీటి మధ్య ఉన్న అసలైన తేడాలేంటో చూద్దాం.
ఈ తేడాలు చూస్తే మనకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, పచ్చి అరటిలో మెయిన్గా ఉండేది రెసిస్టెంట్ స్టార్చ్, అదే పసుపు అరటిలో షుగర్. దీనివల్లే వాటి బెనిఫిట్స్ కూడా మారిపోయాయి. పచ్చిది మన గట్ హెల్త్, బ్లడ్ షుగర్ కంట్రోల్కి మంచిదైతే, పసుపుది తక్షణ శక్తికి, మూడ్ సపోర్ట్కి పనికొస్తుంది. ఇక టేస్ట్, టెక్స్చర్ గురించి చెప్పక్కర్లేదు. ఒకటి చేదుగా గట్టిగా ఉంటే ఇంకొకటి తీయగా మెత్తగా ఉంటుంది. వాడే విధానం కూడా అంతే, ఒకటి వంటల్లోకి, ఇంకొకటి అలాగే తినడానికి.
సరే, ఇదంతా చూశాక చివరికి ఏది మనకు సరైన అరటిపండు? సరైన ఎంపిక ఎలా చేసుకోవాలి? దానికి సమాధానం మన అవసరాల్లోనే ఉంది.
ఇది చాలా సింపుల్. ఒకవేళ మీ లక్ష్యం బ్లడ్ షుగర్ కంట్రోల్ చేయడం, బరువు తగ్గడం లేదా మీ గట్ హెల్త్ని మెరుగుపరుచుకోవడం అయితే, అప్పుడు పచ్చి అరటిపండు ఎంచుకోండి. అలా కాదు, మీకు తక్షణ శక్తి కావాలి, వర్కౌట్ తర్వాత తినడానికి ఏదైనా కావాలి, లేదా మీ మూడ్ కొంచెం బూస్ట్ అవ్వాలి అనుకుంటే, అప్పుడు పసుపు అరటిపండు తీసుకోండి. అంతే.
చూశారు కదా, ఒక సాధారణ అరటిపండు కాలంతో పాటు ఎంతగా మారిపోతుందో. ఇది మనకు ఏం నేర్పిస్తుందంటే టైమింగ్ అన్నిటినీ మార్చేస్తుంది అని. సో నెక్స్ట్ టైం మీరు మార్కెట్లో అరటిపండులు కొనేటప్పుడు అవి కేవలం పండ్లు అని కాకుండా మీ ఆరోగ్య లక్ష్యాలకు తగ్గట్టుగా ఎంచుకోవాల్సిన ఒక ఆప్షన్ అని గుర్తుపెట్టుకోండి.